మరణం కాని మరణం గురించి మనం తెలుసుకుందాము. తొలి శ్వాసతో మొదలైన జీవిత ప్రయాణం తుది శ్వాసతో పరిసమాప్తమవుతుంది. పుట్టిన ప్రతి వ్యక్తి ఎప్పుడో ఒకప్పుడు మరణించాల్సిందే అనే విషయాన్ని గ్రహించలేక అశాశ్వతమైన సంపదలు, సుఖసంతోషాల వెనక పరిగెడుతూ జీవితాన్ని అర్ధరహితంగా గడిపేస్తూ ఉంటారు. ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక సందర్భంలో మరణిస్తూ ఉంటారు. కానీ ఏ విధంగా మరణిస్తారో నిజానికి ఎవరికీ తెలియదు. మరణం ఎటువంటిదో తెలుసుకోవాలంటే ఈ వీడియో తప్పకుండా చూడండి. మరణం రెండు విధాలుగా ఉంటుంది. మొదటిది సాధారణ మరణం, రెండవది అసాధారణ మరణం. మొదటిది మనందరికీ తెలిసినదే. రెండవది రామనామ ద్వారంలో నుంచి పొందే మరణం. ఈ విధంగా మరణించిన వారికి మరలా మరణించే అవసరమే ఉండదు. ప్రాణాప్రయాణ సమయంలో ఎవరైతే స్థిరచిత్తంతో రామనామాన్ని జపిస్తూ కళ్యాణ రామస్వరూపాన్ని స్మరిస్తూ ప్రాణం విడుస్తారో వారు తిరిగి మరణించవలసిన అవసరం ఉండదు అంటారు. అదేవిధంగా చనిపోయే ముందు ప్రతి వ్యక్తిని ఒక బలవత్తరమైన భావన వెంటాడుతూ ఉంటుంది. అది తాను చేసిన చెడ్డ పనులే కావచ్చు, లేదా మంచి పనులే గురించైనా, చివరకు సంపద, సంసారం ఇత్యాది వాటి గురించి తలుచుకుంటూ ఉంటారు. ఆ వాసనలకు అనుగుణంగానే తిరిగి భూమి మీద జన్మిస్తూ ఉంటారు. గీత ప్రవచనాలలో విద్యా ప్రకాశానంద గిరిస్వామివారు ఒక సంఘటన గురించి చెప్పేవారు. అదేమిటంటే, కర్ణాటకలో ఒక ధనవంతులు ఉండేవారు. జీవితాంతము కూడా ధన సంపదకై దృష్టి పెట్టేవారు. కానీ ఎన్నడూ కూడా ఒక్కసారి కూడా భగవన్నామస్మరణ చేసిన పాపానే పోలేదు. అతనికి అంత్యకాలం సమీపించింది. అతని భవంతిలో మరణిస్తే ఏడాది కాలం మూసిపెట్టవలసి వస్తుందని బంధువులందరూ కలిసి అతన్ని ఇంటి వెనుక పశువుల గొట్టంలోకి చేరుస్తారు. కనీసం ఇప్పుడైనా భగవంతుణ్ణి స్మరిస్తూ మరణిస్తే మంచి జన్మ లభిస్తుందని పండితులు చెప్పటం వల్ల కుటుంబ సభ్యులు అతని చెవిలో రామా రామా అంటూ పలకాలని అతని చెవిలో చెప్తారు. అయితే ఆ ధనవంతుడు అతి కష్టంగా కరుకస బరికయొన్ను కడయొత్తదే అని ప్రాణం విడిచాడట. దాని అర్థం ఏమిటంటే, కొట్టంలో ఉన్న దూడ చీపురు కట్ట కొరుకుతున్నది, దానిని తీసి జాగ్రత్తగా చేసుకోండి అని అర్థం. ఈ విధంగా మనలో చాలామందికి జరిగేదే. ఎల్లప్పుడూ కూడా తిరిగి మరణించవలసిన అవసరం లేకుండా మనం మరణించాలి. ఆత్మకు మరణం లేదు. మరణం అనేది అంతం కాదు, అది ఒక విడిది సమయం మాత్రమే. సిరులు సంపదలు శాశ్వతం కాదు, జ్ఞాపకాలు మాత్రమే శాశ్వతం. జనన మరణాలు దైవాధీనాలు, భోగభాగ్యాలు నీ కర్మఫలాలు. దుఃఖం దరిద్రం శాశ్వతం కావు. భగవన్నామాన్ని వీడిన మనుజుడు ప్రాణం లేని దేహంతో సమానం. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe to my channel.